Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శని ఎలా శాంతించుతాడు దాని గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. శని మహాదశ కావచ్చు, శని అంతర్దశ కావచ్చు, ఏలినాటి శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, కంటక శని కావచ్చు, చతుర్థ శని కావచ్చు. శనికి సంబంధించిన కొన్ని కొన్ని ప్రభావాలు ఎప్పుడైతే ఉంటుంటాయో ఆ టైంలో కాస్త ప్రతికూలమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతికూలమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే శని ఆ సమయం లోపల విశేషమైన ప్రభావాలు చూపించుతుంటాడు జీవితం లోపల జాతకులకి. కాబట్టి కొందరు అంటుంటారు శని మమ్మల్ని వదలట్లేదండి, ఏం చేయాలి, శనిని శాంతి ఎలా చేయించాలని చాలా మంది అడుగుతుంటుంటారు. అంతెందుకంటే చాలా మంది ఇప్పుడు శని సింగనాపూర్ వెళ్ళి కూడా శనికి దేవుడికి తైలాభిషేకం కూడా చేయిస్తుంటారు. అని శనిదేవుడికి సంబంధించి కొన్ని స్థలాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా తైలాభిషేకం చేస్తూ ఉంటారు. నేను తప్పు కాదు, మంచి విషయమే. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక విషయం తెలుసుకోండి, కుజ దోషం కావచ్చు, శని దోషం కావచ్చు, ఇవి దోషాలు ఏవైతే ఉంటాయో ఇవి ఎల్లప్పుడూ దీని ప్రభావాలు యాక్టివేట్గా ఉంటుంటాయి. దీన్ని మనం ఎప్పుడు నష్టం చేయలేము. మళ్ళీ తెలుసుకోండి, ఈ దోషాన్ని మనం ఎప్పుడు నష్టం చేయలేము. కానీ సమయ సమయానికి మనం దీన్ని శాంతించగలుగుతాము. సమయానికి సమయానికి మనం దీన్ని శాంతించగలుగుతాము. ఈ శాంతించే ప్రభావం మన చేతిలో ఉంది. ఎలా శాంతించాలో మనకు తెలుసు. కాబట్టి మనం శాంతించుకున్నట్లయితే శని తప్పకుండా శాంతించుతాడు. శని కర్మ కారకుడు అండి. శని కర్మకారకుడు. కాబట్టి మన జీవితం లోపల ఏవైతే మనం పొందుతున్నామో అవన్నీ మన కర్మ అనుసారంగానే జరుగుతున్నాయి. ఈ రోజు మనకి మంచి జరగడం, రేపటి రోజు మనకి చెడు జరగడం, ఇవన్నీ మన కర్మ ఫలితాలు ఉన్నాయండి. ఇవన్నీ మన కర్మ ఫలితాలు ఉన్నాయి. అదే రకంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, చతుర్థ శని, కంటక శని, ఇవేవైతే శని ప్రభావాలు ఉన్నాయో ఇవి కూడా మన జాతకరీత్యా మనం చేసిన కర్మ అనుసారంగానే మనకి ఫలితాలు దక్కుతుంటాయండి. మీరు ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోండి, శని ప్రత్యేకంగా టార్గెట్ ఎవరికి చేస్తాడంటే మన ఇంట్లో ఉన్న పిల్లలకి టార్గెట్ చేస్తాడు శనిదేవుడు.
మీరు కనుక పెద్దవాళ్ళు ఉన్నట్లయితే మీ అబ్బాయిల జాతకంలో శని చూడండి. ఒకవేళ మీరు పిల్లవాళ్ళు ఉన్నట్లయితే మీ నాన్నగారి జాతకంలో శని చూడండి, అర్థమవుద్ది. శని యాక్చువల్ చేస్తాడేంటంటే ఫాదర్కి సన్కి సంబంధం అంత సరిగ్గా ఉండనివ్వడు. ఫాదర్కి సన్కి అంత అంటే బిడ్డకి తండ్రికి అంత సంబంధం సరిగ్గా ఉండనివ్వడు. ఇలా అవుతే ఏమవుతుంది? ఇలా అవుతే వ్యక్తి చరిత్ర పతనం అవుతుంది, సంస్కారం సరిగ్గా ఉండదు, భయం ఉండదు, విచ్చలవిడిగా ఎలా పడితే అలా బ్రతుకుతుంటుంటారు. అని ఎవరిది భయం లేకపోవడం వల్ల తప్పులు చాలా అవుతుంటాయి, తప్పులు చాలా అవుతుంటాయి. ఇలా అవడం కారణం ఏంటంటే శనిదేవుడు. ఇలా అవడం కారణం ఏంటంటే శనిదేవుడు. గత జన్మలో కొన్ని ఏవైతే వాసనలు ఉంటాయో, వాసన ఇది ఏదైతే ఉందో ఇది జాతకంలో శని తోటి చూస్తారు. మీ జాతకంలో శని ఏ స్థితిలో ఉన్నాడో, ఏ భావాలు ఉన్నాడో, ఏ రాశిలో ఉన్నాడో దాని అనుసారంగా మీ వాసనలు మిమ్మల్ని వెంటాడుతుంటుంటాయి. కొందరికి భక్తి భావన చాలా ఇష్టం, మరికొందరికి ఆడవాళ్ళ పట్ల చాలా ఎక్కువ కోరికలు ఉంటుంటాయి. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అని వాసనకి సంబంధించిన విషయాలు, ఇవన్నీ వాసనకి సంబంధించిన విషయాలు. కాబట్టి శని వాసన కారకుడు. మనం గత జన్మలో ఏవైతే అతృప్త ఇచ్చలు ఏవైతే ఉన్నాయో, సగంలో ఆగిపోయిన ఇచ్చలు కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఈ జన్మలో తీర్చుకోవడానికి శనిదేవుడు మనకి రాశి అనుసారంగా ప్రభావం చూపిస్తుంటాడు. కానీ ఈ జన్మలో మనకు తెలిసింది ఏంటంటే మనకి ఇలా ఇలా ఉంది కాబట్టి మనం శనిని శాంతించాలి, లేకపోతే మళ్ళీ పుట్టిన తర్వాత మనకు మళ్ళీ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంటుంది. కాబట్టి ఈ రోజు మనం శనికి సంబంధించిన 4 శని ఈ పరిహారాలు కనుక మీరు చేసుకున్నట్లయితే శనిదేవుడు తప్పకుండా శాంతించుతాడు. శనిదేవుడి నుంచి మీరు శుభ ఫలితాలు తప్పకుండా పొందగలుగుతారు. అందులో మొదటిది ఏదైనా ఉందా అంటే మొదటిది ఒకటి ఉంది. అదేంటంటే మీకన్నా కింద వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీకన్నా కింద వారు కాస్త పేదవాళ్ళు, మీ చేయి కింద ఎవరైతే పని చేస్తుంటారో, వర్కర్స్ కావచ్చు, లేబర్స్ కావచ్చు, ఎవరు కూడా ఉండనివ్వండి, మీరు పెద్ద, మీకన్నా కింద ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరినీ గౌరవించండి, వాళ్ళందరినీ గౌరవించండి. అందుకే ఇంతకు ముందు పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉండేవి. ఆ ఫ్యాక్టరీలో చాలామంది వర్కర్స్ ఉండేవాళ్ళు. ఓనర్ అంటే యాజమాని ప్రతి ఒక్క వర్కర్కి బాధ్యతలు చూసుకునేవాడు. వాళ్ళ కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం వస్తే చూసుకునేవాడు. అందుకే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు ఇంతకాలం ఎలా నడుస్తున్నాయో, ఒక కంపెనీ ఇంత ముందుకు ఎలా వెళ్తుందంటే అది వర్కర్స్ వల్ల ముందుకెళ్తుందండి. ఆ వర్కర్స్కి అదే రకంగా ఆ ఓనర్కి సంబంధం ఏదైతే ఉందో ఆ దాని వల్ల ముందుకు వెళ్తుంది. మనం కనుక మనం కింద పనిచేసే వాళ్ళతో సరిగ్గా లేకపోయినట్లయితే మన కంపెనీ కావచ్చు, మన ప్రొఫెషన్ కావచ్చు, మనం చేస్తున్న వృత్తి ఏదైనా కావచ్చు, అందులో మనం తప్పకుండా పతనం అవుతుంటాం, తప్పకుండా మనం పతనం అవుతుంటాం. దీనికి కారణం శని. మళ్ళీ శని అనుసారంగా తెలుస్తుంటుంది శనిదేవుడు ఎలా ప్రభావం చూపిస్తుంటే. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీ కింద ఎవరు కూడా పని చేయనివ్వండి, వాళ్ళని తక్కువ చూపు చూడకండి, వాళ్ళని తక్కువ చూపు అస్సలు చూడకండి. వాళ్ళతో మీరు ఎప్పుడూ ఒక సంబంధం, మంచి ఆప్తి సంబంధం పెట్టుకోండి, ప్రేమ సంబంధం పెట్టుకోండి, కష్ట సుఖాల్లో తోడుగా ఉండండి.
తప్ప నేను చూస్తున్నాను, నేను గొప్ప, నువ్వు నా చేయి కింద పని చేస్తున్నావు, నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి, అది మనకు అవసరం లేదండి. మనం కూడా ఒక సమయం వరకు మనం ఒక వ్యక్తి కింద పని చేసాం మనము, తెలుసుకోండి ఇది. కాబట్టి అహంకారం ఉన్నట్లయితే శని చాలా చాలా ప్రాబ్లమ్స్ ఇస్తుంటాడు. అందరితోటి ప్రేమగా ఉండండి. ప్రత్యేకంగా మీ కింద ఎవరైతే పని చేస్తుంటారో, కూలీలు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళతోటి చక్కగా ఉండండి, కోప్పడకండి. ఒకవేళ వాళ్ళ తప్పున్నా వదిలేయండి, పోన్ తీవండి. కానీ మీరు వాళ్ళకి ఏదైనా హెచ్చరించితే మీ ప్రాబ్లం అవుద్ది. రెండోది, ఇది నేను చాలాసార్లు చెప్తుంటా, ఇది శని శాంతి ఎలా పొందాలని. ఇది జీవితం మొత్తం శాంతి చేసుకోవాలంటే ఏంటంటే ప్రతి శనివారం ఛాయాదానం చేయాలి. ప్రతి శనివారం రోజున ఛాయాదానం చేయాలి. ఈ ఛాయాదానం నేను చాలాసార్లు చెప్తుంటా అసలు ఎలా చేయాలని. అండ్ దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ లోపల ప్లేలిస్ట్లో వెళ్ళండి, ఓన్లీ remedies అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులో ఈ ఛాయాదానం గురించి సంబంధించిన ఒక విషయం చెప్పడం జరిగింది. ఈ ఛాయాదానం చేయండి, ప్రతి శనివారం ఛాయాదానం చేయండి. చేస్తే తప్పకుండా శనిదేవుడు శాంతించుతాడు. అండ్ దీని నుంచి రిజల్ట్స్ చాలా మంది పొందారు, మంచి ఫలితాలే పొందారు. అంటే కాన్ఫిడెన్స్ వచ్చుద్ది, బద్ధకం పోద్ది. మూడోది, సాధన చేయాలి. సాధన, తపం, జపం చేయాలి. ఎలాంటి తపం చేయాలి, ఎలాంటి జపం చేయాలంటే కాళీ అమ్మవారి జపం చేయాలి. కాళీ అమ్మవారిది ఎవరైతే కాళీ అమ్మవారి భక్తులు ఉన్నారో, కాళీ అమ్మవారిని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జీవితం లోపల కర్మని తగ్గించుకుంటున్నారు. వాళ్ళ కర్మని తగ్గించుకుంటున్నారు. మీరు కూడా తగ్గించుకోండి. కాళీ అమ్మవారు అంటే చాలా మంది భయపడుతుంటారు, అయ్యి బాబోయ్ అమ్మవారు కొడుతుంది ఇది చేస్తా అని. అమ్మవారు ఎప్పుడు, అమ్మ ఎప్పుడు ప్రేమతో ప్రేమగానే ఉంటుందండి. మంచి వాళ్ళకి మంచి, చెడు వాళ్ళకి చెడు, ఆ విధంగా అమ్మవారు ప్రభావితం ఉంటుంది. కాబట్టి అమ్మవారు కాళీ స్వరూపం ఏదైతే ఉందో ఇది చాలా శీఘ్ర ఫలదాయి దేవి, శీఘ్ర తొందరగా ప్రసన్నం అవుతుంది అమ్మవారు. కాళీ అమ్మవారు తొందరగా ప్రసన్నం అవుతుంది. ఈ అమ్మవారి పూజ ఎలా చేయాలి నేను రాబోయే రోజులు కొన్ని రోజుల తర్వాత చెప్పడం జరుగుద్ది. కానీ కాళీ అమ్మవారి సాధన చేయాలి. కాళీ అమ్మవారిది కనుక మీరు సాధన చేసినట్లయితే మీ కార్యాల లోపల వేగం పొందుతారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని లోపల వేగం పొందుతారు. అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బద్ధకం తగ్గుద్ది. బద్ధకం ఎందుకంటే ఎవరికైతే బద్ధకం చాలా ఎక్కువ ఉందో మీరు తెలుసుకోండి, ఆ జాతకుడికి శని శాసించుతున్నాడు. ఆ జాతకుడికి శని శాసించుతున్నాడు, మీరు అర్థం చేసుకోండి. నాలుగో పరిహారం, మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా సమాజం పట్ల కొద్దిగా బాధ్యత ఉండాలి. సమాజం పట్ల కొద్దిగా బాధ్యత ఉండాలి. మీ వీధిలో అయినా కావచ్చు, కాస్త బాధ్యత పెట్టుకోండి. ఇంట్లో ఎప్పుడు శుభ్రం పెట్టుకోండి. మూలకి ఈ మూలకి ఈ మూలకి చెత్త, ఆ మూలకి చెత్త, ఇలా అలాగనుకున్నట్లయితే శనిదేవుడు ఇంకా ప్రతికూలమైన అంటే ప్రతికూలమైన ప్రభావం ఇస్తుంటాడు. ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉండాలి. ఇల్లు ఎప్పుడు క్లీన్గా పెట్టుకోండి.
మీరు చాలామంది చూసే ఉంటారు, కొందరు కొందరు ఇంట్లో వెళ్తే మనకు భయం వేస్తుంది, ఏం చూడాల్సి వస్తుందా అని. ఎందుకంటే అది ఆ వాసన, ఆ చూడడానికి స్మెల్ చాలా డేంజర్గా వస్తుంటుంది. కాబట్టి శుక్రుడు కూడా జాతకంలో బలంగా లేకపోతే ఇల్లు సరిగ్గా ఉండదు. ఇంట్లో ఏదో ఒక రకమైన చెత్త వాసన అది అలాగే వస్తుంటుంది. ఆ ఇంట్లో వెళ్తే ఎప్పుడు తొందర బయటికి వెళ్తామో ఆ రకంగా అనిపిస్తుంటుంది. మీరుండే చోటు, మీ ఇంట్లో, మీ చుట్టుపక్కల, మీరుండే వీధి లోపల క్లీన్ చాలా ఇంపార్టెంట్. శుభ్రత పెట్టుకోండి. మలిచ్చ వస్త్రాలు అస్సలు ధరించకండి. మలిచ్చ వస్త్రాలు అంటే ఏంటంటే నిన్నటి రోజున వేసుకున్న వస్త్రాలు ఈ రోజు ధరించకూడదు అని శరీరం శుద్ధంగా పెట్టుకోండి. శరీరం శుద్ధం పెట్టుకోండి. సమయానికి స్నానం చేయండి, మంచిగా ఉండండి, మంచి వస్త్రాలు ధరించండి, మంచి వస్త్రాలు ధరించి మంచిగా ఉండండి. కాస్త చూస్తే మంచిగా అనిపించాలి ఆ రకంగా ఉండండి. ఏదో ఈ మధ్యలో చూసినట్లయితే చాలామంది హెయిర్ స్టైల్ చాలా పెరిగాయి అని బట్టల లోపల చాలా పెరిగాయి, చినిగిన బట్టలు వేసుకుంటున్నారు. ఈ చినిగిన బట్టలు వేసుకుంటే మరీ దరిద్రం అండి. ఇప్పుడు దానికి స్టైల్ అని ఒక పేరు పెట్టారు, కానీ అది చాలా పెద్ద దరిద్రం. అసలు అలాంటివి వేసుకోకూడదు, అది దాని గురించి మాట్లాడకూడదు కూడా, కానీ అవసరం లేదు, కానీ వేసుకోకూడదు బట్టలు, అలాంటి బట్టలు అస్సలు వేసుకోకూడదు. ఈ 4 పరిహారాలు చాలా ముఖ్యమైన. ఇందులో మీరు 4 చేయండి. శని మహాదశ నడుస్తున్న వారు, ఏలినాటి శని ఉన్నవారు, అర్ధాష్టమ శని, కంటక శని, పంచమ శని ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు ఈ పరిహారాలు తప్పకుండా చేయండి. తప్పకుండా మీరు శనికి సంబంధించిన దుష్ప్రభావం నుంచి మీరు తప్పకుండా బయట పడి తీరుతారు. రేపటి రోజున మనము రాహుకి సంబంధించిన విషయం తెలుసుకోబోతున్నాము. అసలు రాహు ఎలా మనల్ని శాసించుతాడు, రాహు ప్రభావం నుంచి బయటపడాలంటే చేయాల్సింది ఏంటి, అది మనం రేపటి రోజున తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.